టీం ఉందా? టీం ఉందా? వాళ్ళ ఫోటోలు అయిపోయినాయి, వాళ్ళ అట్రాక్షన్. ఇగో నా చేతిలో చూసిరు కదా, కెమెరా స్టాండ్ ఉన్నది, ఈయన చేతిలో తుపాకు ఉన్నది. మళ్ళీ ఈ తుపాకీ ఏమో పేలుతుంది, మనదేమో ప్రపంచం అంతా చూపిస్తుంది కదా. అన్న నమస్తే, నీ పేరు?
నమస్తే అన్న, నా పేరు తుపాకీ రాముడు అలియాస్ పిట్టల దొర అంటారు.
తెలుస్తూనే ఉంది తుపాకీ రాముడు, తుపాకీ పట్టుకున్న ప్రతి ఒక్కరు రాములే.
అదే ఓకే, అవునా?
కానీ నువ్వు ఏ ఊరు నుంచి వచ్చినావు?
నేను లండన్ నుంచి వచ్చినా అన్న.
లండన్ నుంచి వచ్చినావా?
లండన్ నుంచి నేను బైక్ మీద వచ్చాను అనుకుంటున్నావా? కాదు కాదు. ట్రైన్ మీద వచ్చా అనుకుంటున్నావా? కాదన్న. హెలికాప్టర్ కాదు. ట్రైన్, మెట్రో ట్రైన్ కొత్తగా వేశారు కదా, అదా?
అది కూడా కాదు.
కాదన్న.
కాదు, నాకు తెలుసు.
నా సొంత వాహనం ఒకటి ఉందన్న, రెండు కాళ్ళు రెండు కాళ్ళ వాహనం మీద వచ్చేసాను, లెఫ్ట్ రైట్ కొట్టుకుంటూ.
ఏందది? అవునా?
అలాగే ప్రతి ఒక్కరికి మరి మన శిల్పారామం డబ్బులేం దొరకరు పంపించారన్న. మీ అందరికీ మీ అందరూ తలో ఐదు వందలు పది వందలు నా చేతిలో పెట్టారనుకున్నా వెంటనే హైటెక్ సిటీ రాసిచ్చేస్తాను. ఇప్పుడే మన పక్కన ఉన్న హైటెక్ సిటీ అన్న, ఇప్పుడే రాసిచ్చేస్తానండి.
హైటెక్ సిటీ
రాసియండి, మళ్ళీ
ఫస్ట్ మీరు ఐదు వందలు పెట్టండి. అలాగా మన పక్కన హుస్సేన్ సాగర్లో ఏడు ఎకరాలు కొన్నానన్న, అందులో దుంగుతావు దూరం కదన్న.
అందులో దుంకుదామా? వద్దులే, అందులో పడ్డోళ్ళం బయటికి తీయాలి.
అందులో ఏడు ఎకరాలు కొన్నానంతే. చాలా డబ్బు ఎక్కువైపోయిందన్న, డబ్బు ఎక్కువైపోయి అందులో హుస్సేన్ సాగర్ కూడా నాదన్న.
ఏడు ఎకరాలు నీళ్ళ కింద ఉంది.
మొన్న నా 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 శిలావిగ్రహం పెడతానన్న హుస్సేన్ సాగర్లో, ఎందుకు అది నేను కొన్నానని.
అమ్మా అమ్మ, ఎందుకు ఉన్న విగ్రహాలు చాలవా?
అలాగే ప్రతి ఒక్కరు కూడా మరి శిల్పారామం వస్తున్నారు. మా డబ్బులేని అన్న దగ్గర మన శిల్పారామం గేట్ బయట ఆగిపోయారన్న.
ఇప్పుడు ఈ తుపాకీ ఒరిజినలా నాటు తుపాకీ?
ఈ తుపాకీ మన అమెరికాలో తయారు చేశారన్న.
అమెరికా, అమెరికా కాదు,
అమెరికాలో టైటానిక్ సినిమా చూశారు కదన్నా?
టైటానిక్ నేను చూడలే, నా చిన్నప్పుడే పోయిందంట టైటానిక్ షిప్.
టైటానిక్ అదే షిప్లో మునిగిపోయి ఆ టైటానిక్ డైరెక్టర్ గారు నాకు ఇచ్చారన్న. ఇది ఆ డైరెక్టర్ గారు ఇచ్చారు అంటే నేను కలగన్నాను అనమాట, ఇచ్చారని.
ఆ డైరెక్టర్ ఇచ్చిందా? అంటే నువ్వు నాకు ఇట్లకే లేనో తెచ్చుకున్నట్టు హైటెక్ సిటీ సైబర్ టవర్లో తెచ్చుకున్నట్టుంది తుపాకీ.
నాకు నిద్దట్లో వచ్చి ఇచ్చారు. హైటెక్ సిటీ హైటెక్ సిటీ నుంచి తేలేదన్న, అమెరికా నుంచి తెచ్చాను.
కాస్ట్లీ ఐటమ్ కదా అమెరికా.
ఇది ఎప్పుడు వెళ్తా తెలీదు, దీనికి ట్రిగ్గర్ కూడా లేదు అంటే, కానీ ఫుల్గా లోడ్ చేసి ఉందన్న, ట్రిగ్గర్ మాత్రం లేదు.
నువ్వు ట్రంప్ ట్రంప్ని కలిస్తేవి ఎప్పుడన్నా?
ట్రంప్ నేను ట్రంప్ నా పక్కనే ఉంటాడండి ఎప్పుడు,
అవును, అందుకే
మరి ఇప్పుడు లేడు.
అందుకే అంటే ఇప్పుడు లేడు, ఒకప్పుడు ఉండేవాడు.
రాత్రి ఫోన్ చేసిండు, రాత్రి ఫోన్ చేసిండు నా దగ్గరకు అమ్మ.
రాత్రి ఫోన్ చేశాడు కానీ ఫోన్లో బ్యాలెన్స్ లేక నేనే ఎత్తలేదన్న.
ఇప్పుడు డిన్నర్కి ట్రంప్ దగ్గరికి వెళ్తావా?
కాబట్టి ట్రంప్ ట్రైట్ ట్రంప్ దగ్గరికి వెళ్ళను, డిన్నర్కా
డిన్నర్ డిన్నర్
ఇక్కడ రాను వెనకాలకి.
డిన్నర్ ట్రంప్ దగ్గరికి వెళ్ళను అన్న, ఒబామా దగ్గరికి వెళ్తాను
ఒబామా దగ్గరికి వెళ్తారా?
ఒబామాది అయిపోయింది పదవి,
అని నేను వెళ్తాను ఆయన దగ్గరికి, ఆయన దగ్గరికి వెళ్తాను.
అది ఖాళీగా ఉంటాడు కదా ఒబామా, అందుకే ఒబామా దగ్గరికి వెళ్తా. అటు
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ తుపాకీ రాముడు కోరుకునేది ఏంటంటే మన శిల్పాన్ని వచ్చే ప్రతి ఒక్కరు కూడా మరి శుభ్రంగా ఉండాలన్న. శుభ్రం ఆవిడ చాలా శుభ్రంగా ఉంటుంది.
అంటే అందరు శుభ్రంగా వస్తలేనంట.
అందరూ శుభ్రంగా ఉంటారన్న, అంటే శుభ్రం శుభ్రం చేస్తారని అన్న,
నీ లెక్క ఉండాలి కదా, నీ లెక్క శుభ్రంగా
నీ లెక్క మేకప్ వేసుకొని ఉండాలి.
నాలాగా అందంగా ఉంటారని.
ఉండాలి.
మా మెకానికులు ఖరాబ్ అవుతాయి, అందుకే ఉన్న మేకప్ వేయం మేము.
అంటే నేను అందగానని చెప్పి నేను అందగానని చెప్పి మా వాళ్ళందరూ అంటుంటారు కాబట్టి అది నిజమే. కాబట్టి నాలాగా అందంగా ఉండాలి, వాళ్ళు శుభ్రంగా ఉండడం కదన్న, పరిసరాలు పరిశుభ్రతగా ఉంచాలి, పరిసరాలు
రైట్ రైట్ thank
ఒక పట తుపాకు ఒకసారి పేల్చు.
ఏనా.
రైట్ అన్న, thank you thank you so much. మరి ఇట్లాంటి కళా ప్రదర్శనలు తుపాకీ రాముడు అంటే వెనకటి కాలంలో చాలా పీర్ల పండుగ అప్పుడు కానీ, మన యొక్క పులి వేషాలు కానీ, ఈ తుపాకీ రాముడు కానీ, ఏ బుజ్జి వేషాలు కానీ ఎన్నో తెలంగాణ సాంప్రదాయానికి ప్రత్యేకంగా ఉంటుంది అన్న. మరి ఇట్లాంటి వేషాలు వేస్తూ ఉంటారు కదా, మీరు ఏ ఊరు నుంచి వచ్చినారన్న ఈ రోజున?
అవును, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం అన్న, విభూతి బ్రదర్స్ కల్చరల్ సొసైటీ అంటారు మమ్మల్ని.
రాజమహేంద్ర అంటే ఓకే ఓకే. అంటే మీరు ఇంతవరకు ఎన్ని వేదికల మీద ప్రదర్శనలు ఇచ్చింటారన్న?
మేము ఒక సుమారు ఒక ఈ వేషం అనుభవం నాకు నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నానన్న.
ఓకే,
చాలా స్టేజ్ల మీద ఇలాగ వేషం వేసి హాస్య అందరినీ హాస్యపు జల్లులతో అందరినీ కూడా నవ్విస్తూ ఉంటాను. ఎందుకంటే నవ్వించడం ఒక భోగం, నవ్వించడం యోగం, నవ్వకపోతే రోగం అన్నారు.
ఓకే అన్న, ఓకే,
అందుకే కాబట్టి ప్రతి ఒక్క వేషధారణపై స్టేజ్ మీద వేస్తూ ఉంటుంటాను.
వెనకకి రండి, వెనకకి రండి, ఇతను వెనకకి రండి.
ఎందుకంటే ఒకప్పుడు అనేవారు నవ్వు నాలుగు విధాలు చేటు అని, ఇప్పుడు నవ్వు నాలుగు విధాల స్వీట్ అంటున్నారు.
అవును, ఓకే
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలని ఈ సంక్రాంతికి శిల్పారామం స్పెషల్ ఆఫీసర్ గారు మమ్మల్ని ఇక్కడికి పిలిపించారు.
ఓకే. అంటే మీరు డిపిఆర్ఓ నుంచా లేకుంటే గవర్నమెంట్ ప్రోగ్రామ్ నుంచా
అందరూ కూడా మా వాళ్ళే అన్న, మా కుటుంబమే. అదే గవర్నమెంట్ తరపు నుంచేనా, అంటే మన స్పెషల్ ఆఫీసర్ గారే ఇక్కడ రికమెండ్ చేశారు.
అన్న? మరి ఓకే అన్న, ఇదంతా బాగుంది. ఎంతోమందిని నవ్విస్తూ ఉంటారు, ఎంతోమందికి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ చేస్తుంటారు.
అవును
బట్ మన జీవన విధానానికి మీకు పొట్టకూటి కోసం ఏదో కష్టం ఉంటుంది.
అవును
మళ్ళీ ఆ పొట్టకూటి విషయంలో మీరు ఎట్లాంటి జాగ్రత్తలు కానీ, అంటే మీ ఫ్యామిలీ పరంగా బ్యాక్గ్రౌండ్ వద్దు కానీ, మీరు ప్రత్యేకంగా ఇప్పుడు మీ వృత్తి ఏంది ఊర్లలో? ఇప్పుడు అంటే కళా ప్రదర్శన ఉంది కాబట్టి ఏదో గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇచ్చి, మామూలు టైంలో మీ కార్యక్రమాలు ఏంది, మీ కార్యకలాపాలు ఏంటి అసలు?
అవునండి. మామూలు టైంలో అంటే చదువుకున్నామన్న.